హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మిల్లిమికర్ రైస్ అనమాట. సో ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలి అని అర్థం అవ్వనప్పుడు ఈ రైస్ చేయండి, చాలా బాగుంటుంది. దానికోసం అయితే నేను ముందుగా కావాల్సినన్ని మిల్లిమికర్స్ వాటర్లో అయితే వేసి నానబెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి వేయడానికి గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, కారం, ఉప్పు కూడా రెడీగా పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఆనియన్ వేసుకున్నాం కదా, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది మీకు ఆప్షన్ అనమాట, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే మనం మిర్చి పౌడర్ వాడుతున్నాం కదా, అందుకోసమని ఆప్షన్. పచ్చిమిర్చి ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఆనియన్ అయితే ఫ్రై అయిపోయినాయి అనమాట. మంచిగా ఈ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను. వీటిని కూడా మంచిగా ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అంటే ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. తర్వాత వచ్చేసి చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. సో ఇప్పుడు పసుపు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేవు, ఇప్పుడు కర్రీ చేసే ఓపిక లేదు అనేవాళ్ళు ఇట్లయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం కర్రీ వేసుకొని తిన్నట్టే ఉంటుంది అనమాట. సో ఇక్కడ పసుపు వేసిన తర్వాత వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఫ్రై చేసేసుకున్నాను మొత్తం అన్నీ కూడా. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ముందుగా రెడీ పెట్టుకున్నాం కదా కారం, ఉప్పు అవన్నీ అన్నీ అయితే ఒకటేసారి అయితే వేసేస్తున్నాను అనమాట మసాలాలు వచ్చేసి. సో అవి వేసుకొని అవి కూడా కొంచెం ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సేమ్ మనం కర్రీ చేసుకొని తింటే ఏ విధంగా అయితే ఉంటుందో ఇది కూడా సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుంది అనమాట. చిన్నపిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఫ్రైడ్ రైస్ లాగా కనిపిస్తుంది చూడ్డానికి, అందుకోసమని ఇష్టంగా తింటారనమాట. మనం ముందుగా ఇక్కడ వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా మిల్లీ మేకర్స్, ఇప్పుడు వాటిని అయితే మంచిగా వాటర్ పిండేసుకొని వేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక నేనైతే వాటర్ మొత్తం తీసేసి వేస్తున్నాను అనమాట. చాలామంది వేడి నీళ్ళల్లో కూడా వేస్తారు, వేడి నీళ్ళల్లో వేయనవసరం లేదు. చన్నీళ్ళు వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసినా కూడా మెత్తగా అయితే అయిపోతాయి అనమాట. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. తొందరగా కావాలి, ఇంకా వేయంగానే ఎంబడే తీసేయాలి అనుకునే వాళ్ళైతే వేడి వాటర్లో అయితే వేసుకోండి, గోరువెచ్చని వాటర్లో. నేను వచ్చేసి ఇక్కడ చల్ల నీళ్ళనే అయితే నానబెట్టేసుకున్నాను. మనం పోపు అంతా రెడీ అయ్యేసరికి అయితే మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కారం అవన్నీ వేసినాం కదా, వాటికి మంచిగా అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట అది. అందుకోసమని ఒక 5 నిమిషాలు అయితే కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉంచిన అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కారం ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ కారం అనేది కొంచెం తక్కువనే వేసిన, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి తక్కువ వేసుకుంటే బెస్ట్ అని నేను చెప్తాను. సో ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇది వచ్చేసి ఈ విధంగా దీంట్లో ఏదైనా పప్పు అలాంటివి చేసినప్పుడు మనం సైడ్కి పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది ఇట్లా చేసుకొని. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా పొడి పొడిగా చేసుకొని వేసుకోండి రైస్, ఎందుకంటే కలుపుతున్నప్పుడు ఇరిగిపోకుండా ఉంటుంది అనమాట. సో గడ్డలు గడ్డలు అదే విధంగా వేసేసినట్టయితే మనం కలుపుతున్నప్పుడు అన్నం అనేది మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. నేను వచ్చేసి ఇక్కడ ఎక్కువ పొడి పొడిగా అయితే ఉడికించలేదు, అన్నం కొంచెం మెత్తగానే చేసినాను. ఎందుకంటే అందరూ పొడి పొడిగా తినడానికి ఇష్టపడరు కాబట్టి మీ చాయిస్, మీరు ఎట్లన్నా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మెత్తగానే చేసిన అన్నం వచ్చేసి. ఇప్పుడు అన్నం వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపేసుకోవాలి. మనం వేసుకున్న అన్నానికి మొత్తం కలిసిపోయే విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా మంచిగా కలిపేసుకుంటున్నాను. చూడండి, మొత్తం అనేది కొంచెం అడుగున ఉండిపోతూ ఉంటుంది కాబట్టి చూసుకొని జాగ్రత్తగా కలిపేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి తినేవాళ్ళు కొంచెం నెయ్యి వేసుకున్నా కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే ఇక్కడ నెయ్యి అయితే యాడ్ చేయలేదు, ఓన్లీ ఆయిల్తోనే అయితే చేసేసుకున్నాను అనమాట. మీకు ఎవరికైనా ఇష్టం ఉంది తినాలి అనుకున్న వాళ్ళు పోపేస్తున్నప్పుడు అయితే వేసేసుకోండి నెయ్యి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా ఈజీగా రైస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేదంటే కర్రీస్ చేయడానికి ఓపిక లేనప్పుడు కానీ బ్యాచిలర్స్ కానీ ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. చాలా తొందరగా అయిపోతుంది, వితిన్ 5 మినిట్స్లో మనం చేసుకొని తినేసేయచ్చు అనమాట. అన్నం ఒకటి రెడీగా ఉంటే చాలు. మరి ఇంకెందుకు లేటు, మీకు ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.